ఇదిగో పంతులు, నువ్వు ఆ కాలేజీలో పనిచేస్తున్నావన్న నమ్మకంతోనే అమ్మాయిని చేర్పించా కాలేజీలో. తేడా ఏమన్నా వచ్చిందో
పురుకోస తెగుద్ది.
ఏంటి అంటున్నా?
ఉన్నమాటే అందులే పంతులు.
మీరేం భయపడకండి ఎలమంచిలి రమణమ్మ గారు, నా పురుగు కోసం మీద ఒట్టేసి చెప్తున్నాను, మీ అమ్మాయిని నా అమ్మాయిగా చూసుకుంటాను.
అంతేనే, కట్టుకున్న దానికి కడుపు వచ్చిందంటే పక్కోడు పండగ చేసుకున్నాడని మనకెనాగునేదిగా ఆలం చూసి మురిసిపోవడమేనే.
ఏయ్ మళ్ళీ ఏంటంటున్నావు?
ఆ ఉన్నమాట అంటే ఉలికెక్కువని మాట్లాడితే చాలు దాని మీద ఎగురుతావే. ఇదిగో అమ్మాయిని తీసుకొని బయలుదేరు.
పదమ్మా హేమ.
వస్తాను వదినా. జాగ్రత్తమ్మా. వెళ్ళొస్తానన్నయ్య. వెళ్ళొస్తానమ్మా.
వెళ్ళిరమ్మా.
తప్పుకుంటే తప్పుకోండి, లేకపోతే ఎక్కండి ఎక్కండి ఎక్కండ్రా బాబు. ఇప్పుడు నేను వెళ్ళకపోతే రమణమ్మ నా పురుకోసం తెంచేస్తుంది. ఎక్కండి. ఎవరా నా పురుకోసం తెంచింది?
ఇది కళ నిజమా? అమ్మో,
ఇది మాత్రం నిజమే. జాయిన్ అయిన మొదటి రోజు చంప చెల్లుమన్నది, ఇంకా ముందు ముందు చూడు ఏం చెల్లుమంటాయో. పదా.
కాకి పక్క తప్పక.
నాకంటే పెద్ద తెల్లగా ఉన్నావా?
అబ్బో.
ఒక్కసారి అద్దంలో చూసుకో, అప్పుడు తెలుస్తుంది నాకంటే పెద్ద కాకి.
కబడ్డీ ఆడుతున్నారు.
ఏమయ్యా
సార్, షూటింగ్కి వచ్చారా పిక్నిక్ వచ్చారా? కులాసాగా పేకాడుతున్నారు. షూటింగ్ ఎందుకు ఆపారు?
ఏమో సార్, డైరెక్టర్ గారు ఇప్పుడే వచ్చారు.
Come here.
Sir నమస్కారం సార్.
అరే మీరు వెళ్ళిపోండిరా. ఏంటి ఏంటి, నేను ఎవరిని?
డైరెక్టర్ గారండి.
నువ్వెవరు?
ప్రొడ్యూసర్.
ఏంటి అక్కడ ఎంక్వైరీ చేస్తున్నావు ఏంటి?
అబ్బే అదే లేదు సార్, ప్రాబ్లం ఏమిటి అని అడుగుతున్నాను అంతే.
ఓవర్ యాక్షన్ వద్దు.
లేదు సార్.
అరే ఎవరు అక్కడ? ఎవరు అక్కడ? ఎక్కడ మ్యూజిక్ డైరెక్టర్?
మ్యూజిక్ డైరెక్టర్ పిలవండి.
Normal. Where is music director? Ask him to come here.
ఏంటి సార్ పిక్చర్?
షూటింగ్ ఎందుకు ఆలస్యం ఉందో చెప్పక్కడ.
సార్, ప్రొడక్షన్ సైడ్ చాలా వీక్ గా ఉందండి.
ఏమైంది సార్?
హుస్సేన్ సాగర్ లో బుద్ధుడి బొమ్మ పక్కన రావి చెట్టు పెట్టాలని నిన్న రాత్రంగా చెప్పాం, ఇంత రెడీ కాలేదు. After all one tree.
బుద్ధుడి విగ్రహం పక్కన నీళ్ళల్లో రావి చెట్ట సార్?
ఏంటి వెటకారంగా ఉందా?
లేదు సార్.
నా వర్కింగ్ స్టైల్ అలాగే ఉంటది
సార్. రావి చెట్టు బుద్ధుడి విగ్రహం రేపు చేద్దాం సార్. ఇవాళ కొత్త సీన్ ఏమైనా ప్లాన్ చేయండి సార్.
ఇలా ఇబ్బంది పెడతారా మీరు? What nonsense. ఓ పని చేయి, విమానం సీన్ ఉంది కదా, విమానం తీసుకొచ్చి అక్కడ ఆపేయి. రెక్కల మీద హీరో హీరోయిన్లు కూర్చుని మాట్లాడుకుంటారు. ఆ సీన్ ప్లాన్ చేస్తాను. ఒక అరగంటలో విమానం తెప్పించండి.
ఓకే.
విమానం మధ్యలో ఎలా అవుతుంది సార్?
ఈడెవడో కొత్త ఫేసా? నా సెట్ లో కొత్త ఫేస్ కనపడిందంటే ప్యాకప్ అంటే ప్యాకప్. ప్యాకప్ చెప్పాయి.
సీను
సార్ ఏం చెప్పారు?
సార్ నిజంగా ప్యాకప్
ప్యాకప్ అని చెప్పాను కదా సార్.
నేనేం చేశాను చెప్పారా? చెప్పారా సార్? ప్యాకప్ చెప్పారు సార్. మీరు రక్షిస్తున్నారు సార్ బాగా. ప్యాకప్ చెప్పారు సార్. చెప్పారు సార్ ప్యాకప్.
అరా అప్పుడే ఎందుకు నీకు ఫోజు, నోరు మూసుకుని ఉండొచ్చు కదా.
ఇదిగో జగన్నాథం, నీకు ఆ సూపరింటెండెంట్ ఉద్యోగం ఇప్పించినందుకు ఇప్పుడు దాకా నువ్వు చేసింది ఏటయ్యా? కాకి బట్టలు వేసుకుని లాఠీ కర్ర పుచ్చుకుని దొంగనాయన కొళ్ళ పొడిచావు అంతే కదా.
అవకాశం అనుకూలించకపోతే నేను మాత్రం ఏం చేయగలను చెప్పండి.
నేను మాట చెప్తా, తలకాయలు దగ్గర పెట్టండి.
వారిని తగలయ్యా, మాట చెప్తానని అవుటు పేల్చినట్టు మా మొఖం దుంపుతావేటయ్యా, అపశకునం కూడాను.
ఇదిగో నా తుమ్మునట్ట తిట్టబాకయ్యా. అదెంత జయప్రదమైంది అంటే పెళ్లిళ్లలో ముందు నా చేత తుమ్మించుకుని ఆ తర్వాతే మంగళసూత్రం కట్టిస్తారు.
సర్లే, పల్లెటూరు నుంచి నిన్ను పనిగట్టుకు రప్పించుకుంది ఎలక్షన్ వ్యవహారంలో మాకు సాయంగా ఉంటావని కానీ నీ తుమ్ములు చరిత్ర చెప్పి మా మతి పోగొట్టావని కాదు. ఎందుకు ఏంటంటావు చెప్పు.
ఆ భీమరాజు గారిని నువ్వు బయటికి రప్పించలేకపోతే ఎలక్షన్లో నువ్వు చవరం అయిపోతావు. నిన్ను నమ్ముకున్న మేమంతా డెప్పు కొట్టించుకుంటాం. ఆ తర్వాత మనం అడుక్కోవాల్సింది ఓట్లు కాదు, చెప్ప చేత్తో పట్టుకుని చిల్లర.
ఆపోయి అపచక్ర మాటలు పెద్దగా పెద్ద చెప్పొచ్చావు కానీ దేవరాజు గారిని బయటికి రప్పించే పథకం నేను అప్పుడే జగన్నాథంతో చెప్పే ఉంచాను.
నాకు కూడా చెప్పు.
మరి ఇదిగో ఈ మత్తు మందు పుడ్లో కలిపి పెట్టేస్తే ఇది తిన్న జైలు కాపలా వాళ్ళంతా తొంగుంటారు. దాంతో భీమరాజు గారిని మనం బయటికి రప్పించేయచ్చు.
ఎండన్ గా ఉంది అవిడి.
ఇంకా ఇది ఇక్కడెందుకు?
నువ్వా బ్యాంక్ సుందరి? పొద్దున్నే మేడ దిగొచ్చేందుకు నా ప్రాణాలు తీయడానికా?
కాదు, ఎలాగో కింద పైన పోర్షన్స్ లో ఉంటున్నాం కదా, కాసేపు కింద మీద పడదామని.
ఏమిటా చూపు? ఏమిటా చూపు? మార్చు. ప్లీజ్ దగ్గర రాకు, ఒంటి మీద టవల్ ఒకటే ఉంది. నీకే చెప్పేది వద్దు.
ఆగో గురు
వచ్చింది, ప్లీజ్ నో.
ఏం గురు భయం వేసిందా?
కాదు, అసహ్యం వేస్తుంది. నాకున్నది ఒక్క డ్రెస్, ఆ ఒక్క డ్రెస్ నువ్వు తగిలించుకున్నావు. నువ్వు తగిలించుకున్న ఆ డ్రెస్ నేను తగిలించుకుని పోలీస్ స్టేషన్కి వెళ్ళాలని తలుచుకుంటేనే
నన్ను వాటేసుకున్నంత ఫీలింగ్ వస్తుందా? బట్టలేం కర్మ, నువ్వు అంటే నిన్నే కట్టుకుంటాను గురు.
సుందరి వద్దు, నన్ను విసిగించుకు. అవతల నా డ్యూటీకి టైం అవుతోంది. ఇదిగో ఆ బట్టలు పేసాయి. ఇందా.
అక్కర్లేదులే, అది కూడా నువ్వే ఉంచుకో. సింగిల్ డ్రెస్ కాడివి, రాత్రిపూట తొడుక్కోవడానికి బాగుంటుంది. ఇదిగో ఈ కర్ర పట్టుకో.
ఇదిగో తీసుకో.
అమ్మో,
మొరటాడికి మొగలి పువ్వు ఇస్తే మరిచి ఎక్కడో పెట్టుకున్నాడంట. సరసం కూడా తెలీదు ఏ మనిషి.
వద్దు సుందరి, ప్లీజ్ నన్ను హింసించకు, ప్లీజ్ నన్ను రక్షించు, ప్లీజ్.
ఇదిగో తీసుకో. కళ్ళు తెరు మహానుభావా, తెరవమంటుంటే. అన్నీ విప్పుకు తిరగడానికి నేను నువ్వనుకునేంత చీప్ క్యారెక్టర్ని కాదులే. బ్యాంక్ టైం అయింది, వస్తా.
రేయ్, సాయంత్రం తొందరగా వచ్చేసాయి, అందరం కలిసి సినిమాకి వెళ్దాం. ఏంట్రా ఇప్పటిదాకా బాగానే ఉన్నావుగా, సడన్ గా సైలెంట్ అయిపోయావేంటి?
రేయ్, ఇక్కడ ఎవరిని చూసినా శ్వేతలాగా శ్వేత ఫ్రెండ్స్ లాగా కనిపిస్తున్నారా, అందుకని ఇక్కడ బే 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 బే.
అందుకని అది కాదురా. సర్లే, సాయంత్రం తొందరగా వస్తావుగా, శ్వేతం తిప్పేసి వస్తావా రావా?
బే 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 బే.
Yeah yeah, Columbus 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 Columbus. Excuse me madam, cigarette ఉందా?
స్టూపిడ్.
ఓ, నీ దగ్గర ఉందా? ఏ పోరా. ఎక్స్క్యూజ్ మీ, సిగరెట్ ఉందా? ఉందా లేదా? అరే చెప్పవే బాబు, ఉందా లేదా? చెప్పమంటే అదే నీతోటి. అబ్బా మాట్లాడవే బాబు, సిగరెట్ ఉందా లేదా? అరే నిన్నేనా అడిగేది, సిగరెట్ ఉందా లేదా? జేబులో ఎంత ఉన్నాయి? ఆహా, రూపాయి. సిగరెట్ కొనుక్కోవడానికి డబ్బులు లేవు కానీ నీకు చెక్ షర్టు, జీన్స్ ప్యాంటు, ఏం చేస్తావు రూపాయి తోటి? అవును బాబు, ఇక్కడి నుంచి ఎలా వెళ్తావు? బై రోడ్ నడిచి వెళ్తావా, బస్సులో వెళ్తావమ్మా? టికెట్ లేదు, వితౌట్ టికెట్ వెళ్ళిపోతావా? చెప్పవే బాబు, మాట్లాడమంటే. అరే రే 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 రే, రూపాయి జేబులో పెట్టుకొని అమ్మాయిలకి బీటు కొట్టడానికి వచ్చావా బాబు? బాబు నువ్వు ఒక్కడే వచ్చావా, ఇంకేదైనా బ్యాచ్ దిగిందా? అంత సీరియస్ లుక్ ఇస్తున్నావు అంటే ఏంటి? పళ్ళు కొరుకుతున్నావా? కొడతావా? కొట్టు, కొట్టవా? కొట్టు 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 కొట్టవా? ఏంటి చూడమ్మా, ఇందాక నుంచి అడుగుతున్నాను, ఒక్క మాట సమాధానం చెప్పడం. ఏం పౌరుషం లేదా? వినపడదా? చెవుడా? లేకపోతే మూగోడువా?
ఎవరా ఎవరా మొగడు? నాకు మాట్లాడరావా? నాకు మాట్లాడరావా? ఏరా, ఏ భాషలో మాట్లాడమంటావు? తెలంగాణ, రాయలసీమ, నెల్లూరా? చెప్పరా.
సార్ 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 తప్పుగా అనుకోకండి సార్, మేమంతా జెమినీ వాళ్ళం సార్. ఏం లేదు, టేక్ it easy programme కొత్తగా ప్రోగ్రామ్ మొదలుపెట్టాం సార్. అది చూడండి సార్, వాళ్ళంతా మా యూనిట్ వాళ్ళే సార్. అవును సార్, పబ్లిక్ లో ఓర్పు సహనం ఎంతవరకు ఉన్నాయో చూడటానికే ఈ ప్రోగ్రామ్ మొదలుపెట్టాం సార్. అంతే sir.
అలాగా?
I'm very sorry once again sir.
అరే ముందే చెప్పుంటే ఈ గొడవ అయ్యేది కాదు కదా. నాకు బాగా మాట్లాడచ్చు, బాగా మాట్లాడతాను, బాగా మాట్లాడతాను. ఓకే.